అక్కడ హాస్పిటల్లో మినిమం గ్యారంటీ నార్మల్ డెలివరీ అన్నట్టు. సో మేము ట్రై చేస్తాం నార్మల్ డెలివరీకే ట్రై చేద్దాం అని చెప్పి.
స్టమక్ మీద ఒత్తిడి అయిపోతుంది కదా, యూట్రస్ Baby వెయిట్ పడుతుంది కదా.
అదే తీసే
రెడీ అయితే అయిపోయి టిఫిన్ తింటున్నాము. మా బుజ్జి అయితే తిన్నంటున్నారు. రాత్రి కేఎఫ్సి తినేసి పొట్ట ఫుల్ అయింది సార్కి. అలాగే త్రీకి పడుకున్నారనమాట ఎడిటింగ్ అవి చేసుకుని. సారు చూడండి ఫేస్ ఎలా అయిపోయింది. చిన్నది పెట్టాను, లోపలిది సొంత తీసి పెడుతున్నారు. మా బుజ్జి తినరనమాట, డైట్ డైట్ మెయింటైన్ చేస్తారు, మంచి డైట్.
నైన్ థర్టీ అవుతుంది టైం ఇప్పుడు. మేము ఇక్కడ నుంచి హాస్పిటల్ పోవడానికి ఒక వన్ అవర్ అయింది. అంటే ఈ నుంచి ఫార్టీ మినిట్స్. ఇక్కడ మేడ్చల్కి వెళ్తున్నాం. ప్రతిసారి వెళ్ళే హాస్పిటల్ కాకుండా ఈసారి వేరే హాస్పిటల్కి వెళ్తున్నాం, మేడ్చల్ దగ్గర. ఎందుకు అక్కడికి వెళ్తున్నామో తర్వాత చెప్తాం. అంటే
తెలిసిన ఫ్రెండ్స్ అయితే సజెస్ట్ చేశారనమాట హాస్పిటల్.
సో కొంచెం
అందుకని సెవెంత్ మంత్ నుంచి అక్కడికి వెళ్దామని ఫిక్స్ అయిపోయాము. హాస్పిటల్కి అయితే ఇప్పుడే బయలుదేరాము. ఇక్కడ నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది. ప్రజ్ఞ హాస్పిటల్ అనమాట మేడ్చల్లో. ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ప్రజ్ఞ హాస్పిటల్ గురించి మీరు వినే ఉంటారు. అదే సరళ డాక్టర్ గారి పేరు అయితే. మీరు మీలో ఎవరైనా సరే వీడియోస్ కానీ ఆ డాక్టర్ గారు పెట్టిన వీడియోస్ కానీ హాస్పిటల్ గురించి కానీ తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి.
ఫార్టీ కిలోమీటర్స్ ట్రావెల్ చేసి అంత దూరం ఎందుకు అని చెప్పేసి డౌట్ రావచ్చు మీకు. అక్కడ హాస్పిటల్లో మినిమం గ్యారంటీ నార్మల్ డెలివరీ అన్నట్టు. సో మేము ట్రై చేస్తాం నార్మల్ డెలివరీకే ట్రై చేద్దాం అని చెప్పి ఆ హాస్పిటల్ని అయితే చూస్ చేసుకున్నాం. అండ్ డాక్టర్ కూడా కొన్ని వీడియోస్లలో చూసాం అన్నట్టు, తను పేషెంట్స్ని చూసుకోవడం ఎలా అవన్నీ చాలా బాగా నచ్చినాయి. సో ఆడికి వెళ్ళి ఒక్కసారి తను అంటే ఎలా ఉంటుందో చూసి తర్వాత మళ్ళీ వీడియోలో అంటే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చాక అదంతా చెప్తాం. హాస్పిటల్కి అయితే వచ్చేసినాం ఇప్పుడే.
వాటర్ బాగుంది, గ్రోత్ బాగుంది, వెయిట్ కూడా around one point two to అంతే ఉంటుంది. వన్ కేజీ వన్ పాయింట్ టూ కేజీ దాకా ఉంటుంది. ఎయిత్ మంత్లో వెయిట్ బాగా పెరుగుతుంది. ఎయిత్ మంత్లో కొంచెం దమ్ము వచ్చినట్టు, ఆయాసం వచ్చినట్టు ఉంటుంది. ఇప్పుడు సెవెంత్, ఎయిత్, నైన్త్ మంత్ డిఫరెంట్గా ఉంటుంది. ఫస్ట్ సిక్స్ మంత్స్ వరకు ఒకలాగా ఉంటుంది, సెవెన్, ఎయిట్, నైన్లో థర్డ్ ట్రైమిస్టర్ అంటాం.
అవును.
అది డిఫరెంట్‌గా ఉంటాయి. కొంచెము ఏంటి మాటి మాటికి యూరిన్ రావడము, మోషన్ వచ్చినట్టు ఉండడము, గ్యాస్ ప్రాబ్లమ్, ఎసిడిటీ రావడము, దమ్మొచ్చినట్టు, ఆయాసం రావడము, ఇవన్నీ కూడా ప్రెగ్నెన్సీ లక్షణాలు అవన్నీ కూడా.
ఆ! అదైతే ఉంటుంది. ఆ!
సో, ముందులాగా ఒకేసారి ఎక్కువ తినొద్దు. కొంచెం కొంచెం, కొంచెం కొంచెం ఒక సిక్స్ టైమ్స్ తినాలి.
కొంచెం
కొంచెం కొంచెం ఎక్కువ సార్లు తినాలి. ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఒకటేసారి ఎక్కువ తింటే డైజెషన్ అవ్వదు. స్టమక్ మీద ఒత్తిడి అయిపోతుంది కదా!
ఆ!
యూట్రస్ బేబీ వెయిట్ పడుతుంటుంది కదా! అందువల్ల కొంచెం కొంచెం ఎక్కువ సార్లు తినాలి. ఎక్కువ లిక్విడ్స్, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ బాగా తీసుకోవాలి.
ఇంకా
ఇప్పుడే జస్ట్ ఇంటికి వచ్చినాం, ఇంటికి రీచ్ అయినాం. మేము హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడ డాక్టర్ గారు అయితే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు.
Baby అయితే హెల్తీగా ఉందని చెప్పారు. ఇంకా ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చెప్పారు. ఫుడ్ కానీ తర్వాత ఎలా ఉండాలి ఏంటో అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. చాలా బాగా అంటే చాలా బాగా ట్రీట్ చేశారు. తర్వాత మీ అందరికీ చూపించడానికి అయితే ఒక డాక్టర్ గారిని పర్మిషన్ తీసుకుని ఒక క్లిప్ తీసుకున్నాము స్కాన్ చేసినప్పుడు.
అంటే Baby ఎలా ఉంది అండ్ బేబీ హార్ట్ బీట్ అవన్నీ అయితే మేము ఆల్రెడీ వీడియోలో చెప్ పోస్ట్ చేసినాం. జస్ట్ అది ఏంటంటే జస్ట్ మీకు చూపించడం కోసమే. హెల్త్ ఎలా ఉంది అని చాలామంది కామెంట్ చేస్తున్నారు కదా.
హెల్త్ అయితే చాలా బాగుంది. మీరంతా అడిగినందుకు చాలా అంటే చాలా thanks. మీ ప్రేమ అయితే మా మీద ఎప్పుడు ఇలాగే ఉంచాలి. ఇలాగే చూపిస్తున్నందుకైతే ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటున్నాము.
అండ్ ఇక ఇంకొక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ రమ్మన్నారు అన్నట్టు.
ఇంకా షుగర్ టెస్ట్ అవి రాశారు, సో చెక్ చేయాలన్నారు.
అవి ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత చెకప్ చేసి మళ్ళీ నెక్స్ట్ అంటే ఇప్పుడు జస్ట్ ఓన్లీ ఫిఫ్టీన్ డేస్కి ట్యాబ్లెట్స్ రాసి ఇచ్చిళ్ళు అంతే. మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత వెళ్ళాలి. ఇక్కడ నుంచి చాలా లాంగ్ అని డాక్టర్ గారి తన కోసమే వెళ్తున్నాం అన్నట్టు. తను
సరళ డాక్టర్ గారు బాగా ట్రీట్ చేస్తారు. అందుకోసమే బాగా ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాం. ఇంకా సెవెంత్ మంత్ నుంచి కంటిన్యూ చేయొచ్చు అనేసి అలా ఆగి ఇవాళ అయితే వెళ్ళామన్నమాట.
తన వీడియోస్ అయితే చూసాం. చూసిన తర్వాత వెళ్ళాల్సి వస్తుంది అన్నట్టు అడిగి.
డాక్టర్ సరళ గారు అని ఉంటుంది యూట్యూబ్లో, మీరు కూడా ఒకసారి చెక్ చేయండి ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే. ఇప్పుడే వచ్చాం, జస్ట్ వచ్చి ఇలాగా వీడియో తీసుకుంటున్నాం.
అండ్ వండుకున్నది ఇప్పుడు రైస్ తినాలి.
పక్కకు తప్పుకో.
పప్పు ఇంట్లో ఇప్పుడు పాలకూర పప్పు అయితే ఉన్నది. అండ్ కొంచెం పప్పుతో పప్పులోకి ఒక ఆమ్లెట్ అండ్ రెండు అప్పడాలు అప్పడాలు అయితే వేయించుకొని తింటాం.
అప్పడాలు
ఆమ్లెట్ ఇట్లా ఇస్తారా అని
బాగుంటుంది కదా,
ఇలా మిక్సీ చేసి ఇస్తుంది మా బుజ్జి ఆమ్లెట్. నేను డైరెక్ట్ హాఫ్ బాయిల్ అంటారు కదా అలా చేస్తున్నట్టు ఎగ్గేసి దాని మీద ఉప్పు కారం చల్లేసి తీయడమే. అలా అలా తింటా.
యాక్చువల్గా దాన్ని హాఫ్ బాయిల్ అనరు, కానీ అదొక వెరైటీ.
నాకు అదే అదైతే నాకు అట్లా చాలా ఇష్టం. ఇలా అన్నీ మిక్సీ చేసుకొని ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ అవి కష్టంలే మనకి.
అవన్నీ వేయించుకొని కంటే ఇదే నాకు చాలా బాగా నచ్చుతుంది. మీకు ఎలా ఇష్టం చెప్పండి? ఇలా చేసుకొని తినడం ఇష్టమా, లేకపోతే నేను చెప్పినట్టుగా ఎగ్ వేసి దాన్ని ఉప్పు కారం వేసుకొని అలా తినడం ఇష్టమా, ఇలా అన్నీ కలుపుకొని తినడం ఇష్టమా, లేకపోతే ఏదే ఉప్పు కారం కలిపి కలిసిన కాదు తక్కువ అయినట్టు అనిపిస్తుంది.
ఇటు ఇటు లేదు లేదు, కింద ఉంటుంది అది అతుక్కుని, ఎందుకంటే ఆయిల్ హీట్ అవ్వాలని.
అదే తీసే
అయ్యో అయ్యో అయ్యో,
ఏం కాదు.
అది చెప్పాను మొన్నటి నుంచి అది పోతుందనేసి, భయంగా ఉంది నాకు ఇది.
ఇది గ్యాస్ సైడ్కి పైపు కట్ అయింది లైట్గా, పైపు కట్ అయ్యి అక్కడ మంట వచ్చింది చిన్నగా. ఓకే, నేను అప్పడాలు వేస్తా, నువ్వు ఆమ్లెట్ వేసుకో. అడుగు.
మీకు పప్పులో ఆమ్లెట్ ఇష్టమా, అప్పడాలు ఇష్టమా, లేకపోతే పచ్చళ్ళు వేసుకుని తినడం ఇష్టమా, ఏ కాంబినేషన్ ఇష్టమో చెప్పండి. మాకైతే అన్నీ ఇష్టమే, పప్పులోకి ఏదైనా సరే మంచిగా ఉంటుంది. నీకేది ఇష్టం బుజ్జి?
నాకు పప్పు
ఇదిగో ఆయిల్.
పప్పులోకి కొంచెం మామిడికాయ పచ్చడి వేసుకొని లైట్గా ఆమ్లెట్ పెట్టుకొని అప్పడం నలుపుకొని, అంటే అన్నీ అన్నీ కలిపి అన్నట్టు తింటే ఉంటుంది.
సో అయితే నువ్వు టెంపర్ మూవీలోని కాజల్ టైప్ అన్నమాట.
అన్నీ మిక్సింగ్.
చెప్తుంది కదా, ముద్దపప్పు ఆవకాయ.
One two three four five six. Okay అయిపోయింది నాది, నాది అయిపోయింది.
ఎన్ని
Three four five six seven ఉన్నాయి.
ఆకలేస్తా ఉంది చాలా అంటే చాలా. ఫస్ట్ అయితే తినేసేయాలి పద.
ఆమ్లెటు, అప్పడాలు, రైసు, పప్పు. బుజ్జి నేను తింటాను మరి. ఇలా పప్పుకి రైస్కి కలిపేసి ఇందులో ఒక ఆమ్లెట్ ముక్క పెట్టుకొని
ఉప్పు సరిపోయిందా పప్పులో?
మధ్య మధ్యలో
తక్కువ వేసాను.
అప్పడం కొట్టుకొని తింటే వేరే. సో గైస్, ఈ వ్లాగ్ అయితే ఇంతే మరిగా. Bye bye. మా బుజ్జి కూడా తింటుందిలే. Bye bye bye. మరొక నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ బాయ్ అందరికీ.